నాన్న రాము గారు, రాము గారు కూర్చోండి. ఏమండి రాము గారు, అమ్మాయి పేరేంటి? అమ్మాయి పేరు ఏమండి? మీ పేరేంటి? శేషసాయి. ఎవరి పేరు? కూర్చోండి. దీపారాధన చేసిన తర్వాత అమ్మా, దీపారాధన వెలిగించిన తర్వాత ఆచమనానికి ఒక పాత్ర, పూజకు ఒక పాత్ర పెట్టారు. ఆచమనం చేసిన యొక్క ఉద్ధరణ కానీ తమలపాకుతో తీసుకుని అందులో ఆచమనం చేయండి. అమ్మా ఆ గాయత్రి ఇచ్చారా బాబు? వారికి అవశ్రవస్తమం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నో నివిశ్చేతసాదనం మహాగణాధిపతయే నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేతు. విమలపుటి కమలపుటి పుస్తక రుద్రాక్ష శస్త్రహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచ వివాసమీరించి ఓం మమాగ్నేవర్చో విహవేశ్వస్తు వయం స్వయం ధానాస్తనవం పుషేవ మత్యన్నమంతాం ప్రతిదక్షిణస్రస్వయాక్షేణ పుతనాదేవ మమ దేవా విహవేశంతు సర్వ ఇంద్రావంతో భవంతో విష్ణురగ్నిః మమాంతరిక్ష మురుగోపమస్తు మహ్యం వాతం మమతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిడవాదిజంతమయ్యాసీనస్తు మయి దేవహూతే దైవ్యాహోదారావరిహంత పూర్వే రిష్టాస్యామతగమాసువీరాః అత్యంజయంతు మమయాని హత్యాకూతి సత్యా మనసో మే అస్తు. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే సానో మంత్రే చ భూర్జం దుహానాధిరూపాదస్తానువచుష్టయో అయం ముహూర్త సుముహూర్తో అస్తు. మీ చేతిలో ఉన్న తాంబూలం ఆ విఘ్నేశ్వర దగ్గర ప్రక్కన పెట్టండి. ఇప్పుడు దీపం వెలిగించండి అమ్మా. అక్కడ అఖండ దీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ బొట్టు పెట్టండి, కాస్త ఒక పుష్పం పెట్టించండి. ఉద్దీప్యస్యాదవేదోపద్భుద్ధరుడిత పశువుకృష్ణపత్యభావ జీవనం చ దిశో దిశ. నేను ఏ పూజా విధానికి ఏ ద్రవ్యం పెట్టాలో, ఏ సమయంలో ఏది చెయ్యాలో చెప్తాను. మీరు తొందరపడి ఏది చేయొద్దండి అమ్మా. మీ ఉన్న సామాన్లు తగు జాగ్రత్తగా వహించి దీపారాధన వెలిగించండి. దానికి బొట్టు పెట్టండి. జీవనించి దిశో దిశ పరం జ్యోతి పరం ధామ పరాత్పరా సకల అగ్నిహోత్ర సూర్య భగవాన్ మాఘమాసే కృష్ణపక్షే సంకటహర చతుర్థి మహాపుణ్యకాలేన భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతలో. ముందుగా గోత్రం పేరు కాశ్యపస గోత్రం సూర్యనారాయణ, ఛాయా ఉషా సమేత సూర్యనారాయణది కాశ్యపస గోత్రం అన్నమాట. ఆయనది పేరు చెప్పిన తర్వాత ఎవరి గోత్రాలు వాళ్ళు, అమ్మా మీ గోత్రము, మీ వారి పేరు, మీ పిల్లలు, మీరు చెప్పుకోని పేరు ఇక్కడ చదువుతాం అందరికీ, ముఖ్యం కొంతమంది.
కాశ్యప గోత్ర శ్రీ ఛాయా ఉషా సమేత సూర్యనారాయణ దేవత ప్రీత్యర్థ ఆయన ప్రీతి కొరకు చేస్తున్నాము. గోత్రోద్భవశ్చ నామధేయశ్చ బాబు చూపించే నాకు ఫలాన్ని. ఓం ప్రణయస్వ అపరాయస్వ జ్ఞానయస్వ ఉదనాయస్వ సమనాయస్వ మధ్య రెండు నేత్రాలు హరిహరాదుల యొక్క అధిష్టాన అగ్రతాంబూల పూజ్యుడు విఘ్నేశ్వరుడు విశ్వేశ్వరుడు అనమాట. నమస్కరోమి. తాంబూలం పట్టుకోండి. తాంబూలం భూమి కనకపురి నాగమల్లి తాంబూలం ప్రదక్షిణం. కొంచెం పళ్ళలో కర్పూరం వెలిగించండి, కొద్దిగా విఘ్నేశ్వరుడికి వెలిగించండి అమ్మా. శ్రీకాంతాయ కళ్యాణ నదిగే నదిగే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మనకి సహజ
దేవా విప్రహరంతి అగ్నిజిత్వా అగస్త్యత నైన నైవ దేవో న భర్త్యః న రాజా వరుణో విభుః నాగ్నిర్నేంద్రో న పవమానః మాతృకశ్చన విద్యతే దివ్యస్యైకా ధనురాత్రిః పృథివ్యామపరాశ్రిత తస్యేంద్రో వక్రిరూపేణ ధనుర్యామచ్చినస్వయం తదేంద్రధనురిత్యజ్ఞౌ అప్రవర్ణేషు చక్షతే ఏతదేవ సంయోర్బార్హస్పత్యస్య ఏతత్రత్రస్య ధనుః తత్రస్య త్వేవ ధనురాత్రిః శరవత్రివేష సుప్రవర్త్యో భవతు తస్మాత్ సుప్రవర్త్యేన యజ్ఞేన యజతే రుద్రస్య దశిరః ప్రతిదధాతి తైనగుం రుద్ర ఆరుగో భవతి య ఏవం వేద అత్యోర్ధ్వార్థోతిరశ్చాద్ శిశిరః ప్రదృశ్యతే నైవ రూపం న వాసాగుంసి అచక్ష ప్రతిదృశ్యతే అన్యోన్యంతమహి తపస్తద్దేవ లక్షణం లోహితోక్షిశాశీర్ష్ణి సూర్యస్యోదయనం ప్రతి త్వం కరోషి.
కొన్ని పళ్ళనే ఉంచలేదా? నేను చెప్తున్నాను మీకు, ఉంచండి ఉంచండి. నేను చెప్పానండి, అసలు పెట్టకు, తీయకూడదు మీరు. ఏడా అదిగోండి, ఉంది, ఎందుకోండి.
రాజశెట్టి రామకృష్ణ గారు, సుజాత గారు ఆధ్వర్యంలో అందరికీ సదవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంకా కాలాతీతమైన వాళ్ళు కొంతమంది కూర్చుంటున్నారు. వచ్చే సంవత్సరం ఎందుకు ఎందుకు రెట్టింపుగా అంటే మీరు కూర్చుంటాం కాదు, మీకు సత్ఫలితాలు రెట్టింపుగా రావాలని ఆ యొక్క లక్ష్మీనారాయణ సూర్యనారాయణమూర్తి లక్ష్మీ నరసింహస్వామి వాసవి మాతాదేవది అనుగ్రహం సిద్ధిస్తుందని మన ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో మంగళగిరి యొక్క పట్టణంలో ఈ మొట్టమొదటి కార్యక్రమం చేయడం మనకు ఎంతో గర్వకారణం. కృతయుగంలో నాడు దేవతామూర్తులు, దేవుడి ప్రతిష్టలు, గుళ్ళు ఎక్కడా లేవు. ఈ అగ్నిహోత్రము సూర్యనారాయణ ప్రత్యక్షంగా ముక్కోటి దేవతలు ఆరాధన చేసేది. మనం ఈ యొక్క నాలుగు యుగాలకు ముందుగా వెళ్ళి ఆచరించాం. ప్రాచీన సనాతన ధర్మాన్ని అనాదిగా వస్తున్న కార్యక్రమాన్ని జరుపుతున్న ఈ యొక్క సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభినందనలు. చక్కగా బోర్డు మీద అతిథ మహారాజులు కూడా ఉన్నారు. నిరాడంబరగా కోటికి పడిగెత్తిన ధనవంతులు నీ బుడి ముంగిట సామాన్యులని వాళ్ళు పోటీ పడకుండా భక్తులకి అసౌకర్యం లేకుండా చేస్తూ ప్రదక్షిణ చేసేవారు.
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ త్వం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ.